అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారనే విషయాన్ని తెలుసుకుంటారు. ఆ స్త్రీ ఈ రోజు మిమ్మల్ని బయటకు షాపింగ్ అని తీసుకుని వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మొత్తం అయిపో చేస్తారు. జాగ్రత్త. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు. మిత్రులతో గడిపే సాయంత్రాలు మంచి ఆనందం కోసం ఇంకా సెలవుల కోసం ప్లాన్ చేసుకోవడానికి బాగుండే ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. మీ తాలూకు ఈ రోజు ప్లాన్ మీ జీవిత భాగస్వామికి వేరే అర్జెంట్ పని పడడం వల్ల డిస్టర్బ్ కావచ్చు. వైవాహిక జీవితాల్లో క్లిష్టదశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ సూర్యోదయం కానుంది. ఈ రోజు రాబడికి మించిన ఖర్చులుంటాయి. అనుకోని చెల్లింపుల వల్ల ఆటుపోట్లు తప్పవు. చెప్పుడు మాటలు మనస్తాపం కలిగిస్తాయి. మీ కుటుంబానికి మీరు ఈరోజు అవసరం కన్నా వ్యసనాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీరు కుటుంబానికి చాలా అవసరం కాబట్టి ఈరోజు వ్యసనాలకు మీరు దూరంగా ఉండండి. నూతన కార్యాలు ఆలస్యంగా ప్రారంభిస్తారు. క్రీడాకారులు, రాజకీయ రంగంలో వారు ఉత్సాహంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి మీకు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు సమయానుసారంగా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రత్యర్థులను మిత్రులుగా మార్చుకుంటారు. వైద్యులు, పారిశ్రామికవేత్తలకు గందరగోళంగా అయితే ఉంటుంది. ఈరోజు చూసినట్లయితే మరి ఆదాయం కొంతమందికి తగ్గి రుణాలు చేయడం కూడా జరుగుతుంది. ఆలోచనలు స్థిరంగా ఉండవు. గ్రహ నక్షత్రాలను బట్టి కొద్దిమందికి పరిస్థితులు మారుతాయి. ఉద్యోగాలు మార్చడానికి కూడా ప్లాన్ చేసే వ్యక్తులకు కూడా మరొక స్థానానికి మరి ఈరోజు వెళ్ళడం అంటూ జరుగుతుంది. మీరు మీ యొక్క ఇన్లాస్ వైపు నుండి కూడా ప్రయోజనాన్ని చూస్తారు. పాజిటివ్గా అనేక రకాల కార్యకలాపాల్లో మీరు కలవరపడతారు మరియు మీరు కూడా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మరియు ఈరోజు సయోధ్యగా ఉండి మిమ్మల్ని మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబంతో కలిసి జీవించడానికి అవకాశం ఉంది. ఒక ఆహ్లాదకరమైన సమయం అనేది ఉంటుంది. ఏదైనా మతపరమైన సంఘటన మీకు సాధ్యమవుతుంది. ఈ కారణంగా బలహీనత అనుభూతి చెందుతుంది. కొంత పని చేయాలనేటటువంటి ఆలోచన కూడా మీకు వస్తుంది. లక్కీ సంఖ్య 76, లక్కీ కలర్ సియాన్. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది. మీలోని దోషాలు పరిహారం అవుతాయి. మరియు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. మరియు హనుమాన్ చాలీసా 11 సార్లు ఉదయాన్నే పఠించండి. దీని ద్వారా మీలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగించబడతాయి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.